హాయ్ అండి, ఖాళీ అట్టపెట్టెలు పారేయకుండా ఇలా చిన్న చిన్న క్రాఫ్ట్లు చేసుకోవచ్చండి. ఈరోజు నేను ఈ కార్డ్బోర్డ్తో ఒక వాల్ హ్యాంగింగ్ని చేస్తున్నాను. ఈ వాల్ హ్యాంగింగ్ కోసం ఇలా ఒక కార్డ్బోర్డ్ తీసుకుని మనకి ఎంత సైజులో ఈ క్రాఫ్ట్ కావాలో అంత సైజులో రౌండ్ తీసుకుని కట్ చేసుకుని ఇలా కలర్స్ వేసుకోవాలి. ఆ కలర్స్ ఆరేలోపు నేను ఇక్కడ వైట్ పేపర్ యూజ్ చేస్తున్నానండి. కలర్ పేపర్స్ ఉన్నా అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా పేపర్ పీసెస్ చేసుకుని పేపర్ ట్యూబ్స్లా చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పేపర్ ట్యూబ్స్ కావాలో చేసుకుని పక్కన పెట్టుకుని నేను ఇక్కడ వార్లీ డిజైన్ వేస్తున్నాను ఈ కార్డ్బోర్డ్ మీద. మన ఇష్టం అండి. ఇప్పుడు ఎలిఫెంట్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు, ఫిష్ కానీ అలాంటివి ఏమన్నా ఏ డిజైన్స్ అన్నా వేసుకోవచ్చు. ఇలా నేను ఇక్కడ రెండు వార్లీ డిజైన్స్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ముందుగా రెడీ చేసిన పేపర్ ట్యూబ్స్ని కార్డ్బోర్డ్ వెనకాల పెట్టి అంటించుకోవాలి. నేను ఇక్కడ కొంచెం దూరం దూరంగా అంటిస్తున్నానండి, కొంచెం దగ్గరగా అయినా అంటించుకోవచ్చు. ఇలా ఈ రౌండ్కి నేను ఇక్కడ డిజైన్లా వేస్తున్నాను. ఉంటే మిర్రర్స్ అన్నా యూజ్ చేసుకోవచ్చండి, రౌండ్ మిర్రర్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా, లేదంటే డైమండ్ షేప్ మిర్రర్స్ ఉన్నా అవన్నా అంటించుకోవచ్చు. ఇక్కడ నేను సింపుల్గా పెయింట్తో ఇలా డిజైన్లా వేసేసి డాట్స్ పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత టూ కలర్ పేపర్స్ తీసుకుంటున్నానండి. తీసుకుని డిఫరెంట్ సైజెస్లో సర్కిల్స్ కట్ చేసుకుని ఒకదాని మీద ఒకటి అంటిస్తున్నాను. ఇలా అంటించింది ఈ వైట్ పేపర్కి అంటిస్తున్నాను. ఇక్కడ ఫ్లవర్స్ అన్నా అంటించుకోవచ్చు, లేదంటే లీవ్ షేప్లో ఏమన్నా కట్ చేసుకున్నా అంటించుకోవచ్చు అండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.